ఈరోజు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలని చెప్పేసి ధర్నా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మినీ వర్కర్లు అందరూ కూడా హాజరవడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం ఈరోజు మినీల్ని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మినీ వర్కర్లు అంటే చాలా తక్కువ పాపులేషన్ పరిధిలో మినీ వర్కర్లు పనిచేసేవాళ్ళు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందల పాపులేషన్ ఉన్న సెంటర్లు కూడా మినీ సెంటర్లుగా నడుస్తున్నాయి. వీళ్ళు వర్కర్ పని చేస్తున్నారు, హెల్పర్ పని చేస్తున్నారు, వంట వండి పెడుతున్నారు, పిల్లల్ని తీసుకురావటం, ఫ్రీ స్కూల్ నడపటం, సెంటర్ క్లీనింగ్, రకరకాల పనులతో ఈరోజు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇంత పని చేసినా కూడా కేవలం వర్కర్ జీతం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టుబడే పరిస్థితి ఉంది. దీని మీద పదే పదే అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత మన రాష్ట్రంలో సర్వే జరిగింది. ఈరోజు మొత్తం మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా మారుస్తామని రెండు సంవత్సరాల క్రితం హామీ ఇచ్చారు. ఫైల్ ఫైనాన్స్లో ఉంది. ఎన్ని రోజులు ఫైనాన్స్లోనే ఉంది, ఇంతవరకు జీవో మాత్రం రాలా. మొన్న మంత్రివర్యులు కూడా అసెంబ్లీలో మినీ సెంటర్లు మెయిన్గా మార్చామని చెప్పేసి ప్రకటన చేశారు, కానీ జీవో ఇవ్వలేదు. అందుకని వెంటనే మినీలు జీవో ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలానే మే నెల వస్తూ ఉంది, మినీలకు అసలు ఏ సెలవులు లేవు. అందుకని వేసవిలో మొత్తం మే నెల అంతా వేసవి సెలవులు ఇవ్వాలి. అట్లనే ప్రమోషన్లు ఇవ్వట్లేదు. ఈరోజు యాప్లు తీసుకొచ్చి పని భారం తెంచారు, మామూలుగా కాదు. జీతం ఏమో బెత్తడు, ఈరోజు పని మాత్రం చూస్తే బారెడు. ఒక పని కాదు, బాల సంజీవిని యాప్ అంటారు, పోషణ ట్రాకర్ యాప్ అంటారు, ఫోన్లు పనిచేయవు, నెట్ ఉండదు, మీరు చేయకపోతే మెమోలు ఇస్తామని చెప్పేసి బెదిరింపులు. ఎన్ని ఒత్తిళ్లు తట్టుకొని ఈరోజు అంగన్వాడీలు పనులు చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకి ట్యాబ్లు ఇవ్వాలి, ఆ బాల సంజీవిని యాప్కు ట్రైనింగ్ ఇవ్వాలి, అట్లనే ఒత్తిడిని తగ్గించాలి, మినీల్ జీవో ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ధర్నా జరిగింది. అధికారులను కలుస్తాం, రిప్రజెంట్ చేస్తాం. ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం మినీల్ జీవో కనుక వెంటనే ఇవ్వకపోతే మే ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మెలో రాష్ట్రంలో ఉన్న లక్ష మంది అంగన్వాడీలు సమ్మె చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
నా పేరు లక్ష్మి అండి. మేము రాజాం ప్రాజెక్ట్ నుంచి వచ్చాము. మేము టీచర్ పని చేస్తున్నాము, ఆయా పని చేస్తున్నాం. కానీ జీతం మాత్రం ఆయా ఇచ్చిన జీతమే ఇస్తున్నారు, ఏడు వేల రూపాయలు. కానీ ఈ ఫోన్ మాత్రం ఆ సెల్ ఫోన్ కానీ ఇచ్చారు, కానీ ఆ ఫోన్ అసలు పని చేయట్లేదు. వర్కులు మాత్రం చెయ్యండి చెయ్యండి అని డిమాండ్ చేస్తారు. ఫోన్ పని చేయట్లేదు సార్ అంటే వర్క్ చెయ్యండి అని ప్రెజర్ చేసి ఆఫీస్ నుంచి ఫోన్లు చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. మా యందు దయించి మాకు ఎలాగైనా మినీ సెంటర్ నుంచి మెయిన్ సెంటర్ చేయాలని, మే నెల మాకు సెలవులు ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతున్నాం సార్.